ఆషాఢమాస బోనాల ఉత్సవాలను పురస్కరించుకుని పాత బస్తీలోని చారిత్రకమైన లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన దాసరి బంగారు బోనం సమర్పించారు. అనంతరం అమ్మవారి లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరిచందన దాసరి మాట్లాడుతూ అమ్మవారికి బంగారు బోనం సమర్పించడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ప్రజలందరూ బోనాల ఉత్సవాలను ప్రశాంత వాతావరణం జరుపుకోవాలని వారు పిలుపునిచ్చారు.
ఈరోజు లాల్ దర్వాజా నూట పదిహేడవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలకి విచ్చేసి కుంకుమార్చనలో పాల్గొన్నందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఆ, ఇది ఎవ్రీ ఇయర్ వీరు ఘనంగా ఇంకా ఈ కమిటీ మెంబర్స్ అందరూ టెంపుల్కి ఆ, ఇదిగా చేస్తున్నారు. ఇరవై తారీఖు మనకి బోనాలు స్టార్ట్ అవుతుంది. సో దానికి కూడా ప్రిపరేషన్స్ అన్నీ కూడా ఆ, ప్రభుత్వం తరఫున అన్ని ఆ, చర్యలు తీసుకోవడం జరిగింది. సెక్యూరిటీ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, అదేవిధంగా కంట్రోల్ రూమ్స్, ఇక్కడ స్టాఫ్ అందరినీ ఏర్పాటు చేసి ఆ ప్రజలకి ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేకుండా సో సో ఈజీగా దర్శనం చేసుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేసి బోనాలు కూడా చేస్తున్నారు. సో అందరికీ, మీ అందరికీ కూడా ఆ, బోనాలు శుభాకాంక్షలు.
ఆలయ కమిటీ గురించి
చాలా ఆ, అదృష్టం అండి అందరికీ. అండ్ ఈ పూజలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. సో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి వారు దీవెనలు తీసుకోమని కోరుకుంటున్నాను.